కడప జిల్లాకు చెందిన మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ కె చక్రవర్తి సౌజన్యంతో మమతా స్వచ్ఛంద సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కోరుకొండ జాన్ ఆధ్వర్యంలో పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రామ పంచాయతీలో పారిశుద్ధ కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోరుకొండ జాన్ మాట్లాడుతూ అనేక రాష్ట్రాల్లో వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఆదర్శంగా నిలబడుతున్న మనం ఫౌండేషన్ అధినేత సీనియర్ అడ్వకేట్ డాక్టర్ కె చక్రవర్తి అని ఆ మహనీయుని సౌజన్యంతో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశామని తెలిపారు. బిల్ కలెక్టర్ జి సుబ్రహ్మణ్యం, పంచాయతీ సిబ్బంది నేలపూడి రామారావు పాల్గొన్నారు.
చక్రవర్తి గారు ఈ శీతాకాల సమయంలో వృద్ధులు చలిగాలికి ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో ఆయన మంచి మనసుతో ఆయన మనకి దుప్పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మరి ఆయన జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వృద్ధులకు బట్టలు పంచి పెడతాం, పళ్ళు పంచి పెడతాం, ఇంకా అనేక రకాలుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆయన ఈరోజు మన నరేంద్రపురం గ్రామం గ్రామంలో ఉన్నటువంటి
కార్యక్రమంలో ఎన్నో వృద్ధులకి ఎన్నెన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ శీతాకాల సమయంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వృద్ధులకు పళ్ళు అలాగే బట్టలు పంచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నరేంద్రపురం గ్రామ పంచాయతీ ఏరియాలో మన పంచాయతీ కార్మికులు కార్మికులకి ఈ దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. కాబట్టి అందువలన అందరూ ఆనందంగా ఉంటారని ఆ చక్రవర్తి గారు ఎన్నో కోరికలతో ఈ దుప్పట్లు పంప.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.